మరి ఈరోజు ముఖ్యంగా మన దేశ ప్రధానిగా పది సంవత్సరాలు పనిచేసినటువంటి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు చనిపోయినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. వారికి నివాళులు చేయాలని చెప్పి మన జిల్లా అధ్యక్షుల గారిని, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారిని ఇద్దరిని కూడా కోరుతున్నాం.
లేదు లేదులే, చెప్పేదానికి చెప్పొద్దు కానీ
రండి మేడం, మీరు రండి.
మీరు మాట్లాడొద్దండి, వాయిస్
వస్తానావులే వస్తానావులే, నీకోసం వెనకాల పోయినాం ఇంకా మేము. రాజు రాజు
వదిలేసి వస్తాను వదిలేసి.
నా గురుమానన్నా ఒక్క నిమిషం ఇంకంతా అట్లా నిలబడండి
అది అట్ట ఒక్కరో పైకి అనుకో అన్న. ఓకే ఓకే, ఇలా కళ్ళ తగులుతుంది అన్న.
జోహార్ అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
మేడం, అట్లా నిలబడండి. అందరినీ తీయాలంటే కాదులే స్వామి. వరే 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 అన్న నిలబడండి, ఇంక చాలన్న. సాయి సార్ చాలు, ఒక్క నిమిషం నిలబడండి, కొంచెం వెనకాల దద్దుకోండి అన్న, వెనకాల దద్దుకోండి. రా, వెనకాల రండి, ఒక్క నిమిషం వెనకాల రాజు. ఓకే.